కనగల్లు మండలం బుడమర్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. మండల పార్టీ బీజేపీ పార్టీ మండల పార్టీ జనరల్ సెక్రటరీ పంతంగి సైదులు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు బీజేపీ పార్టీలో ఎంతకాలం నుంచి మండల ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
మేము ప్రధాన ఇంతకుముందు ఉపాధ్యక్షుడిగా ఉంటున్నాం, బీజేపీ మండల ఉపాధ్యక్షుడిగా ఉన్నాం. ఇప్పుడు ప్రజెంటు ఒక 4 మంత్ 6 మంత్ వస్తున్నది. కొత్త కమిటీ ఏర్పాటు అయిన తర్వాత ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కావడం జరిగింది. ఇప్పుడు పార్టీ కోసం మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. నరేంద్ర మోడీ గారి పనులను చూసి చాలా మందిని ఆకర్షితులవుతున్నారు. వారందరినీ పార్టీలో చేర్చుకోవడానికి కోసం మేము మా వంతు సహాయ సహకారాలు మాకు మాధవ శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి పనిచేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి, తర్వాత బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చిన పిల్లి రామరాజు గారి సహాయ సహకారాలు తీసుకుంటున్నాం. జిల్లా పార్టీ అధ్యక్షులు నాగమర్షిత్ రెడ్డి గారు, వీరందరి సహాయ సహకారాలతోటి మండలంలో పార్టీని బలోపేతం చేయడానికి మా వంతు మా కొత్త టీం మొత్తం అంతా యువకులే ఉన్నారు దరిదాపుగా. కాబట్టి భారీ ఎత్తున పార్టీలో జాయిన్ చేసుకొని పార్టీని బలోపేతం చేసి రాబోయే సామాజిక సంస్థల ఎన్నికలలో పార్టీ విజయం కోసం పనిచేయాలని మేము కృషి చేస్తున్నాం.
సార్, బీజేపీ పార్టీ ఏదైతే అంటే కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు మీ మారుమూల గ్రామాలకు ఏ విధంగా ఆ పథకాలు అందుతున్నాయి అంటారు?
కేంద్రం ఇచ్చేటువంటి పథకాలు కంపల్సరీ అందుతున్నాయి. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము మేమే ఇస్తున్నాం అనే విధంగా వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు గత 5 సంవత్సరాలు మళ్ళీ 5 సంవత్సరాలు ఇస్తారని నెలకు ప్రతి ఒక్కరికి 5 కిలోల ఉచిత బియ్యం ఇస్తున్నారు. అది పబ్లిక్లో తెలవడం లేదు. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు వచ్చి మేము సన్న బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం అనే మాట చెప్పుకోవడం జరుగుతుంది. అయితే వాళ్ళు ఇచ్చేది 1 కిలో బియ్యాన్ని కలిపి 5 కిలోలు ఫ్రీ ఉచిత వచ్చే బియ్యాన్ని మోటివేషన్ చేయకపోవడం వల్ల ప్రజలకు తెలియడం లేదు. అదేవిధంగా 2000 నుంచి 2500 పైన ఉన్నటువంటి యూరియాని 266 రూపాయలకే ఇస్తున్నటువంటి కేంద్రం ఇస్తున్నటువంటి దాన్ని ఇది కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉండడం వల్లనే బీజేపీ బలోపేతం చేసి దాన్ని ప్రజల్లో తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మొన్న 25 తారీఖు నాడు జరిగినటువంటి మా కనగల్ మండలంలో పార్టీ వైజ్గా కనగల్ ఎడవెల్లి నుండి పాదయాత్ర చేస్తూ ఎంఆర్ఓకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని లింక్ రోడ్లు గుంతలమయమైనవి. ఇప్పుడు మా ఊర్లోనే ఉదాహరణకు ఇప్పుడే మీరే చూస్తుంటారు, వస్తూ వస్తూ మొత్తం గుంతలు ఉంటే దాన్ని ఎస్ఐ గారి సొంత ఖర్చులతోటి మేము పాదయాత్ర పెట్టి ఒక రోజు ముందే మట్టి పోయడం జరిగింది. ఆ తర్వాత మాకు ఇక్కడ కుమ్మరిగూడెం నుండి బోయినపల్లి మీదుగా దూరపల్లి పోయే రోడ్డు మరీ విపరీతమైనటువంటి గలీజు అయినటువంటి మట్టి రోడ్డు అనేది. ఇట్లాంటి రోడ్డు ప్రతి మండలంలో ఉన్నటువంటి ప్రతి లింక్ రోడ్లని బీటీ రోడ్లకు మార్చడానికి మేము ఒక పెద్ద ఎత్తున పాదయాత్ర చేయడం కూడా జరిగినది. ఇది వచ్చిన తర్వాతనే మేము కొంత జనాలలో అవగాహన కల్పిస్తూ ముందుకు సాగుతూ, అదేవిధంగా ఒక 10 గుంటల భూమి ఉన్నా 10 ఎకరాల భూమి ఉన్నా కూడా రైతుకు 2000 రూపాయలు ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీది ఇది ఒకటి ప్రజల్లోకి వెళ్ళిపోయినది భారీ ఎత్తున. నరేంద్ర మోడీ ఇస్తున్నటువంటి 2000 రూపాయలు అనేది ఒకటి వెళ్ళిపోయినది. కాకపోతే ఈ ఉచిత బియ్యం ఇవ్వడం, ప్రధానమంత్రి సడక్ యోజన కింద ఇచ్చే రోడ్ల విషయం కానీ, ఇప్పుడు గ్రామాల్లో వేసినటువంటి సీసీ రోడ్ల విషయంలో కానీ, తర్వాత శ్మశాన వాటికలు ఈ కేంద్రం నిధులతో ఇచ్చినాయి అనేది జనాలలో తెలవడం లేదు. దానికోసం మేము మోటివేట్ చేస్తున్నాం, చేస్తూ ముందుకు పార్టీని డెవలప్ చేయడం కోసం ప్రయత్నిస్తున్నాం.
సార్, కేంద్ర ప్రభుత్వం రైతులకు, రైతు సంక్షేమానికి ఏ విధంగా అయినా
రైతులకు దరిదాపు ఇప్పుడు 2000 సంవత్సరానికి 3 దఫాలుగా 2000 2000 చొప్పున ఇస్తున్నాడు. ఈ సబ్సిడీ పైనే వరి మందులు మొత్తం సబ్సిడీ పైనే ఇస్తున్నాడు కదా.
మరి ఇప్పుడు యూరియా సంక్షేమం నడుస్తుంది, యూరియా కొరత అని రైతులు రోడ్డు ఎక్కిన పరిస్థితి ఏర్పడ్డది ఇప్పుడు ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో.
యూరియా కొరత అనేది రాష్ట్ర ప్రభుత్వం ముందు చూపు లేని కారణంగా చేసినటువంటి కొరత తప్ప, ఇప్పుడు గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, వాళ్ళు లేని కొరత వీళ్ళకి ఎందుకు వస్తున్నది? ఇప్పుడు వీళ్లకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ముందు చూపు లేదు, మంత్రులకు ఒకరికొకరు సఖ్యత లేక వాళ్ళు కమిషన్ల కోసం పనులు చేస్తూ నేను ఈయన పని ఆయన నచ్చక, ఆయన పని ఆయన నచ్చక ఎవరి పదవుల కోసం డబ్బు సంపాదించుకోవడమే పరమావధిగా పెట్టుకొని ఈ రైతులకు కావాల్సినటువంటి ఎరువులు ఎంతైతే సరిపోతుంది, ఇంత ఎన్ని మెట్రిక్లు కావాలి, టన్నులు కావాలి, ఎంత దిగుబడి పంటలు ఎంత చేస్తున్నారు, వరి నారు ఎంత చేస్తున్నారు, మెట్టపర్లు ఎంత ఇస్తున్నారు, ఏదనేది వాళ్ళకు అవగాహన లేక ముందు జాగ్రత్తగా తీసుకోక వాళ్ళు ఇన్నెంటి పెట్టుకోకపోవడం వల్ల ఇప్పుడు చేతగాని దద్దమ్మ లెక్క ఉండి కేంద్రం మీద నెట్టుతున్నారు. చేతగాక, వీళ్ళ చేతగాక ఇండెంట్ పోయి పెట్టుకొని తెచ్చుకుంటే వచ్చేది. వాస్తవానికి వీళ్ళు తెచ్చుకోలేని పరిస్థితుల ఉండి కేంద్రం మీద నెట్టుతున్నారు అంతే తప్ప వేరే లేదు.
సార్, మీ పార్టీలో ఉన్న ఇప్పుడు మంత్రి రఘునందనరావు అన్నారు, అది అక్కడ మన జరిగిన యుద్ధం వల్లనే కొంచెం ఇబ్బంది ఏర్పడ్డది, అక్కడ ఆగిపోయింది, దాంతో కొంచెం సస్తారమైందని అంటున్నారు. మరి ఇది నిజం ఎంతవరకు వాస్తవం అంటారు?
రఘునందన్ రావు రాలేదని వీళ్ళు అంటున్నారు కాబట్టి సరే, రావడం కేంద్రం నుంచి రాకపోవడం కరెక్టే, కానీ అది అసలు తప్పు వీళ్ళది. వ్యవసాయ శాఖ నుంచి వీళ్ళు కరెక్టు ఇన్ఫర్మేషన్ తీసుకొని పెట్టుకోకపోవడమే కారణం.
చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు, రోడ్డు ఎక్కిన పరిస్థితి ఏర్పడ్డది రైతులకు.
అవును,
ఇప్పుడు ప్రస్తుత ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి యూరియా అనేది బాగా ఇప్పుడు విపరీతమైన కొరత, ఎక్కడ చూడు రైతులు బాగా యూరియా కోసం అల్లాడుతున్నారు.
మా దగ్గర కూడా నిన్న మొన్న రాస్తారోక చేసిరండి. అది వాస్తవానికి వాళ్ళు ఏం చేసారు, కేంద్రం మీద నెట్టడం కోసం ప్రయత్నం చేస్తారు తప్ప వీళ్ళది లేదు. ఇలా యూరియా కొట్లాడుతుంటే ఆయన పోయి బీఆర్ల ప్రచారానికి చేయబోతున్నాడు ముఖ్యమంత్రి. ఇక చూడండి, మీకు మీరు ఆలోచన చేయండి ఒకసారి ఎట్లా ఉన్నదో. ఇప్పుడు కేంద్రం ఇస్తలేదు అని ఒక నెపం పెట్టడం తప్ప వాళ్ళకు చేతనైనది చేయండి అని చెప్పారు. ఎప్పుడోసారి కేంద్ర మంత్రి దగ్గర పోతే కూడా చెప్పినారు, మీరు పెట్టుకొని నిన్నటి పెట్టుకొని ఫస్టే చెప్పారు. అయినా వీళ్ళు పెట్టుకోలేకపోవడం కారణమే తప్ప ఇది కృత్రిమంగా కావాలని కొంత వీళ్ళు సృష్టిస్తున్నారు.
సార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ
ఇప్పుడు వ్యాపారస్తుల దగ్గర కొంత నిల్వ ఉన్నది వాటగా వాస్తవమే అది, అది తీయడానికి వీళ్ళకి దమ్ము లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఇప్పుడు కేంద్ర మంత్రి దగ్గర పోయి నితిన్ గడ్కరీ దగ్గర పోయి రోడ్లు తెస్తున్నా చేస్తున్నా అంటున్నాడు. ఏడ పెడుతున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి? సొంత నియోజకవర్గం. ఈయన సొంత నియోజకవర్గంలో ఒకసారి చూడండి ఎక్కడైనా రోడ్లు ఉన్నాయా? ఆయన మాకు కనగల్లు సెంటరు మెయిన్ సెంటర్లో 16 కిలోమీటర్లు ఉంది నల్గొండ హెడ్ క్వార్టర్కి. నువ్వు డబల్ రోడ్డు చేస్తున్నా అని చెప్పి 10 కోట్లు శాంక్షన్ చేసిన అన్నాడు. ఈయన ఇచ్చే డబ్బులు కాంట్రాక్ట్లు ఎవరికి రాలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళ కమిషన్లు ఏడ ఇవ్వాలి, ఆ కమిషన్లు ఇవ్వలేక కాంట్రాక్ట్లు రాలేకపోతున్నారు. అది పరిస్థితి.
సార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆరోపణ చేస్తున్నాడు, పిసిసి అధ్యక్షుడు ఆరోపణ చేస్తున్నాడు, అటు పోతే రాహుల్ గాంధీ కూడా ఆరోపణ చేస్తుండ్రు. ప్రధానమంత్రి ఓటు చోరీ చేసిర్రు, ఓటు చోరీతోటి బీజేపీ అధికారంలోకి వచ్చిందని ఇప్పుడు ప్రచారం నడుస్తుంది. ఇప్పుడు ఈ బీహార్ ఎన్నికల్లో కూడా అదే నడుస్తుంది, ఇప్పుడు తెలంగాణ కూడా అదే ప్రచారం నడుస్తుంది. మరి దీనిపై మీరు ఏమంటారు? ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా దీన్ని
ఓటు చోరీ చేసినారు అంటున్నారు, 8 వాడు ఎంపీలు కూడా గెలిచిండ్రు అని చెప్పి అంటున్నారు. మిగతా 8 కూడా మేమే గెలవాలి కదా, మిగతా 8 కూడా మీ కాంగ్రెస్ ఎట్లా గెలుస్తుంది? ఓటు చోరీ చేసిన మాట వాస్తవమే తెలంగాణలో అనుకుందాం. ఓటు చోరీ చేసినట్టుంటే ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ ఎట్లా గెలుస్తాడు? మాధవిలత గెలవాలి కదా. ఇప్పుడు ఓటు చోరీ చేసినప్పుడు మరి నీకు 8 ఎందుకు వస్తున్నట్టు? మీరు గెలిస్తేనేమో ఓటు చోరీ చేయనట్టు, ఇతరులు గెలిస్తే ఓటు చోరీ చేసినట్ట. ఇవి ఒక తెలంగాణ కాదు, మరి నువ్వు ఇక్కడ ఎందుకు ఓటు చోరీ చేసిరా? వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంటే ఉన్నది, అక్కడ ఎందుకు 11 సీట్లకు పడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్? ప్రజల్లో మార్పు, ఎవరు పని చేస్తారో పని చేసే వాళ్ళని ఎన్నుకుంటారు. కేంద్రంలో మీకు దమ్ము లేదు చేయడానికి. ఒక 10 సంవత్సరాలు మీరు ఒక ప్రధానమంత్రి పెడితే ఒక చెక్కిన శిల్పంలో పెట్టారు తప్ప అతనితో ఏమైనా చేయనిచ్చారా? ఇలా ఆపరేషన్ సింధూర్ జరిగిందండి, ఆ దాంట్లో అదే మన్మోహన్ సింగ్ ఉంటే జరిగేదా? ఆ పని అయ్యేదా? ఈరోజు పాకిస్తాన్ నువ్వు తోక ముడిచేదా? దమ్మున్న లీడర్ ఉన్నాడు కాబట్టి మోడీ గారి చరిష్మాతోటి పార్టీ గెలుస్తున్నది అంతే తప్ప వీళ్ళు ఓటు చోరు చేసిండ్రు అది అని మస్తుగా అంటారు, ఆడలేక మధ్యలో ఓడని అంటారు, మస్తుగా అంటారు అంతే తప్ప వేరేనాది.
సరిగ్గా బీజేపీ పార్టీ ఆదాని అంబానీలకే దోషి పెడుతుందని ఆరోపణ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇక చెప్తారండి, ఆ దోష పెడుతున్నారంటే దోష పెడితే మరి రైతులకు ఏ విధంగా ఇస్తారు? మీకు ఎందుకు ఆ తెలివి రాలేదు ఎందుకు? ఇప్పుడు మనకు 76 సంవత్సరాలు అయిపోయింది ప్రభుత్వం
స్వాతంత్రం వచ్చి
స్వాతంత్రం వచ్చి. ఇప్పుడు ఆ పొద్దు నుంచి మీరే కదా పరిపాలన చేసేది, చాలా సంవత్సరాలు పరిపాలన చేసింది మీరే కదా. అప్పుడు ఎందుకు మీకు ప్రజలకు రైతులకు ఈ విధంగా సబ్సిడీ ఇవ్వాలి, ప్రతి సంవత్సరము ధాన్యానికి గిట్టుబాటు ధర పెంచాలి, లేదా పత్తికి కానీ రైతులకు గిట్టుబాటు ధర పెంచాలని ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వస్తున్నాడు మోడీ గారు వచ్చిన తర్వాత. మీ మొగాలు ఎందుకు పెంచలేకపోయినారు? ఆ ఆలోచన ఎందుకు రాకపోయింది? ఈ 2000 రూపాయలు రైతులకు పెట్టుబడి ఇవ్వాలనే ఆలోచన ఎందుకు రాకపోయింది? ఉచిత బియ్యం ఇవ్వాలనే ఆలోచన ఎందుకు రాకపోయింది? మీరు చేయలేదు కదా, మీకు ఆలోచన ఎందుకు రాలేదు? మరి చేసేవాళ్ళు అయితే కదా బొమ్మని అడబెట్టి మీరు నడిపించుకుంటారు. కుటుంబ పాలన మీది. ఇది బీజేపీలో కుటుంబ పాలన ఉండదు. పనిచేసే వాళ్ళు నిష్కాయిస్తైనటువంటి కార్యకర్తని గుర్తించి పదవులు ఇస్తారు. ఇలా రామచంద్రరావు ముఖ్య ప్రధాన రాష్ట్ర అధ్యక్షులు అయినట్టు ఏనించి నికార్సైన కార్యకర్త కాబట్టి ఇచ్చినారు. ఇది ఎవరికో పైరవీలకు వచ్చేది కాదు. ఈ దగ్గర పైరవీలకు మూటలు మోసిన వాళ్ళకు పదవులు ఇస్తారు, ముఖ్యమంత్రి పదవులు ఇస్తారు, అధ్యక్ష పదవులు ఇస్తారు. ఈ బీజేపీ అలా ఉండదు.
సార్, గత 10 ఏళ్ళ బీఆర్ఎస్ పాలన ఎలా ఉంది సార్? ఎలా అంటే అభివృద్ధి జరిగిందంటారు?
అభివృద్ధి అంటే బీఆర్ఎస్ తెలంగాణ ఏర్పడినది కొత్తలా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణ మనకు ఖజానా ఉన్నటువంటిది, అంటే నిధులు ఉన్నటువంటి తెలంగాణను అప్పులపాలు చేసిండు. ఆయన చేసినది ఏం లేదు. చేసిండు ఏంది, 2000 పింఛను చేసిండు. 2000 పింఛను అంటే దాదాపు ఆయన ముందు వాగ్దానం ఇచ్చిండు, వాగ్దానం ప్రకారం చేసిండు, 1 2 చేసుకుంటూ వచ్చిండు. మిగులు ఉన్న బడ్జెట్ని లాస్ట్ బడ్జెట్ చేసిండు. కాళేశ్వరం పేరు మీద కోట్లు దోసుకున్నాడు. ఆయన కుటుంబం ఆయన బాగుపడ్డాడు. ఇప్పుడు రైతు బంధు అని ఇచ్చినాడు. రైతు బంధు ఎవరికి ఇవ్వాలండి? వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చాడు. ఇప్పుడు కోటీశ్వరుడు కోటీశ్వరుడు అయిపోయినాడు, కానీ బీదవాడు బీదవాడు కాయాడుగా. ఇప్పుడు మా దగ్గర ఎకరాల కొద్దిగా ఉన్నోళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు, ఇక్కడ కౌలుకి ఇస్తున్నారు. రైతు దగ్గర కౌలు తీసుకుంటుండే నీకు రైతు బంధు 1,20,000 రైతు బంధు వస్తుండే. ఈ కౌలు అసలు 2,50,000 అతనికే వచ్చాయి. ఈ పండించినటువంటి రైతుకి ఇచ్చి నువ్వు రైతు బంధు ఎవరికి ఇవ్వాలి? 5 ఎకరాలు 6 ఎకరాలు 10 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకు, చిన్న సన్నకారు రైతులకు రైతు బంధు ఇచ్చి వ్యవసాయానికి నువ్వు గిట్టుబాటు ధర ఇంకిత ఎదనంగా పనిచేస్తే రైతు బాగుపడేవాడు. నువ్వు ఎక్కువ లూటీ చేసినావు రాష్ట్రాన్ని తప్ప ఏం లేదు ఆయన చేసింది.
ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంది?
బట్
6 గ్యారెంటీలు అధికారంలో నుంచి 6 గ్యారెంటీ ఎట్లా అమలు అవుతుంది గ్రామం?
అన్నీ మోసం గ్యారంటీలు అయ్యాయి. 6 గ్యారంటీలు, 120 అబద్ధాలు, 420 అబద్ధాలు ఆడి వచ్చినారు. ఆ మాటలకి నమ్మి చేసినారు. 2 లక్షలు చేస్తాడు, 2 లక్షలు ఎంతో కొంతమంది చేసిండు, మామ అనిపించుకున్నాడు.
కొంతమంది కాలేదు బాగా ఆవేదన.
ఇంకా చాలా మంది కాలేదు, చాలా మంది ఉన్నారు. 2 లక్షలు అన్నావు, 2 లక్షలు నువ్వు కుటుంబంలో భార్య భర్త ఎవరు అని కాదు, నువ్వు 2 లక్షలు ఇస్తున్నావు, 2 లక్షల వరకు చేయి. ఇప్పుడు భార్య పేరు మీద భర్త పేరు మీద 3 లక్షలు ఉన్నది కాబట్టి నీకు ఇయ్యడం అనేది ఎక్కడ పద్ధతి అండి? 2 లక్షలు చెయ్యి, మిగతా అతను కట్టుకుంటారు కదా. భార్య భర్తలకు ఉన్నది వాస్తవమే. 10 ఎకరాలు నువ్వు 2 లక్షలు కుటుంబానికి ఒక 2 లక్షలు చేస్తాను, చేసేయి. ఇది 2 లక్షలు ఎందుకు చేయలేదు? ఏదో 1,50,000, 1,60,000, 1,30,000 ఉన్న వాళ్ళ మాత్రం చేసిండు. 2 లక్షల పైన ఉన్న వాళ్ళు ఇప్పుడు భార్య పేరు మీద ఒక 50 లక్ష, 1,50,000, భర్త పేరు 1,00,000, 2,50,000 ఇంటారకే మొత్తానికి ఇవ్వకుండా అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నువ్వు ఏమి ఇచ్చడు?
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు పేదలకు నిరుపేదలకు ఎట్లా అందుతున్నాయి?
పేదలకు ఏం లేదండి, కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారు. అలా కూడా ప్రధానమంత్రి నిధులు ఉన్నాయి కదా, కేంద్రం నిధులు ఉన్నాయి కదా. మరి మేము అదే అడుగుతున్నాం, నిరుపేదలకు ఇవ్వండి, మీ కాంగ్రెస్ కార్యకర్తలకు కాదు.
కాంగ్రెస్ కార్యకర్తలను చూసుకొని ఇస్తున్నారు. కాంగ్రెస్ కార్యకర్త అయితేనే కండువా కప్పుకుంటూనే ఇస్తారట. మరి అది ఎట్లనో ఏమో, అది అర్థం కావట్లేదు మాకు. మా మండలంలో కొనుగోడులో ఇటు చిన్న చర్లగౌరారంలో రెండు దిక్కుల డబుల్ బెడ్రూమ్లు కట్టి రెడీగా ఉన్నాయి. పేదలకు పంచడానికి ఆ ప్రభుత్వానికి దమ్ము ధైర్యం లేక మూసుకొని పోయింది. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా ఇంతవరకు పంచడానికి లేదు. చెట్లు మొలుస్తున్నాయి. లేని వాళ్ళు లేనితూనే ఉన్నాడు. లేని వాళ్ళకు కొంతమందికి ఆ రెండు ఊర్లలో ఇచ్చి మిగతా వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే సరిపోతుంది కదా, అది లేదు. దాని మీద కూడా మేము పెద్ద ఎత్తున మన ర్యాలీ చేసి పాదయాత్ర చేసినాం. మళ్ళీ కూడా అవసరమైతే అక్కడ నిరాహార దీక్షలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
సార్, గత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఒక హైప్కి వచ్చేసింది, సడన్గా మళ్ళీ హైప్ తగ్గిపోయింది. ఎందుకు మీరు అధికారంలోకి అంటే కేంద్రంలో 3 సార్లు మీరు అధికారం చేపట్టినా కూడా తెలంగాణలో అధికారంలోకి రాకపోవడానికి గల కారణాలు ఏమంటారు?
రాకపోవడానికి కారణాలంటే గతంలో ఉన్నదానికి ఇప్పటికి మెరుగైంది కదండి. ఓటు బ్యాంక్ పెంచుకున్నాం కదా. గతంలో ఉన్నది వాస్తవమే. ఏకదమన ఒకేసారి అంటే కొంచెం వేవ్ వచ్చింది కాబట్టి కదా ఇలా 8 ఎంపీలు గెలిచినాం, 8 ఎమ్మెల్యేలు గెలిచినాం కదా. అంతకుముందు కంటే ఇప్పటికి మెరుగైంది కదా. ఆ వేవ్ అట్లనే ఉన్నది, కొనసాగుతున్నది. కాకపోతే అక్కడ ఒకటే జరిగిందండి. కేసీఆర్ చెప్పిన మాటలకు రేవంత్ రెడ్డి మాటలు చెప్పిన మాటలకు వారిద్దరిలో రేవంత్ రెడ్డి కొంచెం విన్నారు అంతే తప్ప ఇక్కడ లేదు బీజేపీ లేదు అని అనుకుంటున్నారు. అది ఎటు సైడు, ఈ నల్గొండ గిటు సైడే. ఉత్తర తెలంగాణలో దరిదాపుగా ఉన్నది. ఇక్కడ కూడా కొంచెం బాగానే పుంజుకున్నది ఓట్ల శాతం. ఇవాళ మన ఎంపీ ఎలక్షన్లో మేము సెకండ్ లీడ్లో ఉన్నాం. నల్గొండ ఎంపీ ఎలక్షన్లో సెకండ్ లీడ్ ఉన్నాం. అంటే మాకు పెరిగినట్టే కదా.
మీరు అంటే బీజేపీ పార్టీ గ్రామ స్థాయిలో బలపడిపోవడానికి గల కారణం ఏమంటారు
బలపడకపోవడానికి కారణం ఏం లేదండి, మేము చెప్పుకోలేక, కేంద్రం ఇచ్చే నిధులు చెప్పుకోలేకపోవడమే కారణం. మెయిన్ కేంద్రం ఇచ్చేటువంటి నిధులను చెప్పుకోలేకపోవడమే. వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పుకుంటూ అభివృద్ధి పార్టీని కార్యకర్తలను పెంచుకుంటూ మేము పెంచుకోలేకపోయినాం అంతే తప్ప వేరేం లేదు.
సార్? ఇటీవల కాంగ్రెస్ పార్టీ బీసీ 42% రిజర్వేషన్లో బీసీలకు అసెంబ్లీలో పాస్ చేసి ఆర్డినెన్స్ రూపంలో రాష్ట్రపతి పంపించారు.
ఇప్పుడు తెలిసిపోతుంది అందరికీ.
ఆ బిల్లు అక్కడ ఆగింది. బీజేపీ పార్టీ సహకరిస్తలేదని ప్రస్తుతం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. మరి మీరు ఎందుకు సహకరించలేరు?
42% బీసీలకు ఇస్తే మేము కాదనడం, కానీ మా పార్టీ ఏమనట్లేదు, కాదనట్లేదు. ఎక్కడ కాదనట్లేదు? మీరు అందులో 10% 42 ఎక్కడ ఇస్తున్నారండి? 32% కదా, 32% ఇస్తున్నట్టే కదా. 10% మీరు మైనార్టీలకు ఇస్తారు కదా, ముస్లిమ్స్కి ఇస్తారు కదా. ముస్లింలకు ఇలా కలపకుండా ఇవ్వండి, అప్పుడు మమ్మల్ని అడగండి, మా పార్టీ ఇవ్వకపోతే అడగండి. 10% ముస్లింలకే కదా, 32% ఇస్తున్నాడు, నువ్వు 42 ఎక్కడ ఇస్తున్నావు? ఖచ్చితంగా 42% మీ బీసీలకి ప్రకటించండి, మా పార్టీ సిద్ధంగా ఉన్నది కదా, మా నాయకులు చెప్తూనే ఉండరు.
సార్, వారసత్వ రాజకీయాలు దేశ అంటే ఎలా వారసత్వ రాజకీయాల ద్వారా అంటే ఎవరైతే పార్టీలో నమ్ముకొని కష్టపడ్డ కార్యకర్తలు కాకుండా వారసత్వంగా వచ్చిన వాళ్ళకి ఎక్కువ పెద్దపీట వేస్తున్నారు, పార్టీ మారి వచ్చిన వాళ్ళకి పెద్దపీట వేస్తున్నారు అని కూడా ప్రజల నుంచి వస్తున్న మాట, కార్యకర్తల నుంచి వస్తున్న మాట. ఇది దీన్ని ఎంతవరకు?
బీజేపీలో పార్టీ మారిన వారసత్వ రాజకీయాలు అనేవి ఉండవండి. అట్లా ఉంటే ఇవాళ మీరు ఉదాహరణకు రాష్ట్ర అధ్యక్షుని చూడండి, మీరు ఎట్లా వారసత్వ రాజకీయాలు ఎట్లా అంటున్నారు? పార్టీ మారి వచ్చిన వాళ్ళు పెద్దపీట ఎట్లా వేస్తున్నట్టు?
అంటే అన్ని పార్టీలలో, ఈ ఒక్క పార్టీ అని కాదు, మీ పార్టీ అని కాదు, ఇప్పుడు జరుగుతున్న ప్రజాస్వామ్యంలో.
పార్టీ మారిన వారసత్వ రాజకీయాలు కాంగ్రెస్లో ఉన్నాయి, బీఆర్ఎస్లో ఉన్నాయి, బీజేపీలో మాత్రం లేదండి. వారసత్వ రాజకీయాలు అనేవి బీజేపీలో లేదు, వాళ్ళకు ఉన్నది. కాబట్టి మేము ప్రజలని అదే కోరుతున్నాం కదా. వారసత్వ రాజకీయాలు ఉండే కోట్లాను కోట్లు సంపాదించుకుంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది, చంద్రశేఖరరావు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అతనే, పార్టీ అధ్యక్షులు అతనే, ముఖ్యమంత్రి, కొడుకు మంత్రి, అల్లుడు మంత్రి, బిడ్డ ఎంపీ చేసింది, ఎమ్మెల్యేగా ఎంపీగా ఓడిపోయింది, ఓడిపోగానే ఎమ్మెల్యే చేసిండు. తర్వాత అలా వదిన కొడుకుని పార్లమెంటుకు పంపించిండు, రాజ్యసభకు. ఇప్పుడు కాళేశ్వరం కొడుకు అప్పచెప్పిండు, మిషన్ భగీరథ అల్లునికి అప్పచెప్పిండు. అట్లనే వాళ్ళు దోసుకున్నది. ఆ రాజకీయ వారసత్వ రాజకీయాలు గై రాజకీయాలు, వారసత్వ రాజకీయాలు నెహ్రూ కానించి ఇప్పుడున్న రాహుల్ గాంధీ వరకు వారసత్వ రాజకీయాలు. బీజేపీలో ఎక్కడ ఉంది చూపించండి, వారసత్వ రాజకీయాలు ఎక్కడున్నాయి?
సార్, మీరు రేపు స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ తోటి పొత్తు పెట్టుకొని ముందు పోయే అవకాశం ఉందా?
అది మాకు పార్టీలు మా ఇప్పటిదాకా ఆ నిర్ణయం రాలేదు. అది హైకమాండు ఆలోచన ఏ విధంగా ఉన్నదో మా దగ్గరికి అయితే రావట్లేదు, మాకు చెప్పలేదు. అది పొత్తు పెట్టుకోవడం అనేది సాధ్యపడదు. పొత్తు పెట్టుకుని ఆయన పెద్ద చేయాల్సిన అవసరం మాకు దమ్ము ఉన్నది, మా కరిష్మతో మేము గెలవాలి, నరేంద్ర మోడీ గారి కరిష్మతో మేము గెలవాలి. ఖచ్చితంగా పార్టీ బలోపేతం అవుతుంది, గెలుస్తాము. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడం ఖాయం.
సార్, ప్రస్తుత రాజకీయాలు మొత్తం కూడా బీసీ రిజర్వేషన్ల చుట్టూ తిరుగుతున్నాయి. భవిష్యత్తులో బీసీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందంటారా?
మేము ఫస్ట్ చెప్పినాం కదా, బీసీ ముఖ్యమంత్రిని గతంలో ప్రకటించినాం. బీసీ ముఖ్యమంత్రి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వస్తే ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. ఇప్పుడు బీసీ ప్రధానమంత్రి కాలేదా? ఇప్పుడు పార్లమెంట్లో క్యాబినెట్ మంత్రులు ఎంతమంది ఉన్నారండి? 27 మంది బీసీలు ఉన్నారు. నువ్వు ఇక్కడ ఎంతమంది ఉన్నారండి? మన కేంద్ర తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎంతమంది మంత్రులకు ఇచ్చారు? మొత్తం ఎవరున్నారు అక్కడ? ఎక్కడ ఎవరున్నారు అండి? మొత్తం బీసీలు ఉన్నారా? ఎవరు బీసీలను తక్కువ చేసి అగ్రకులాలకే కదా ముఖ్యమంత్రి కానించి మొదలేసుకుంటే మంత్రులు కూడా. నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఎవరండి? వాళ్ళు బీసీలా? ఎక్కడ చేశారు? ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఎమ్మెల్యేలకు టికెట్ ఇచ్చారు? బీసీ ఎమ్మెల్యేలకి టికెట్లు ఎంతమందికి ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏది చేయలేని పరిస్థితిలో ఉండి అడ్డం పెట్టుకోవడే బీజేపీ మీద నెపం నెడుతురు తప్ప వేరేది కాదు.
సార్, ఉచిత పథకాలు ప్రజలకు మేలు చేస్తాయంటారా?
ఉచిత పథకాలు మేలు చేస్తాయి, ప్రజలకు మేలు చేస్తాయి అంటే ఈ ఉచితాలని కాకుండా నా ఒపీనియన్ అదండి, ఇది ఉచిత విద్య, ఉచిత వైద్యం అనేది ఖచ్చితంగా ఇచ్చి ఉంటే బాగుంటుంది. కానీ ఈ ఉచిత తాయిలాలు ఇచ్చి రాష్ట్రాన్ని దోసుకు తినడానికే ఈ తాయిలాలు ఇస్తారు తప్ప వేరేది కాదు.
సార్, బెల్ట్ షాపుల వల్ల కూడా చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా కట్టడి చేయలేకపోతున్నాయి.
ఆదాయ వనరులు వాళ్ళకి సమకూర్చుకుంటారు కదా, ఆ బెల్ట్ షాపులతోనే కదా ఆదాయ వనరులు సమకూర్చుకోవడం. అందుకనే వాళ్ళకు ఎక్కడ దిక్కు లేక ఇలా పెంచేసిండు కదా, మళ్ళీ 1,00,000 రూపాయలు పెంచిండు కదా. కావాలి వాళ్ళకి ఆదాయం సంపాదించుకోవాలి, దాచుకోవాలి, దోసుకోవాలి అంటే ఏదో ఒక రకంగా వచ్చే ఆదాయం ఏది, ఇది ఒకటే ఉన్నది ఇప్పుడు. కాబట్టి అది ఉన్న భూములు అమ్ముకోవడం, లేదంటే లిక్కర్ మీద సంపాదించుకోవడం, ప్రజలు దోసుకోవడం.
సరే, సర్పంచుల కాలాలు ముగిసి దాదాపు సంవత్సరాల పైచిలకి అయిపోతుంది. స్పెషల్ ఆఫీసర్ పాలన అంటారు. ప్రజలేమో స్పెషల్ ఆఫీసర్లు మా దగ్గర డబ్బులు లేవు, అభివృద్ధి అయిపోయింది, కేంద్ర నిధులు కూడా అయిపోయినాయి అంటున్నారు. సర్పంచులు ఉన్న కాలానికి స్పెషల్ ఆఫీసర్ తేడానికి చాలా తేడా ఉంది. గ్రామాల్లో చాలా సమస్యలు కొట్టుమిట్టాడుతున్నాయి అంటున్నారు.
అది వాస్తవం.
ఎందుకు ఎలక్షన్లకు వెళ్ళలేకపోతుంది ప్రభుత్వం అంటారు?
భయం అండి వాళ్ళకు, కాంగ్రెస్ గవర్నమెంట్కు భయం ఏర్పడింది. ప్రజల్లోకి పోతే మాకు ఓట్లు వేయరు అనే భయంతో ఎలక్షన్ వాయిదా వేస్తూ వాయిదా వేస్తూ వస్తుంది, అంతేగాని వేరే కాదు.
సార్, యువత కూడా బాగా పెడదారి తప్పిపోతున్నది, డ్రగ్స్ మద్యానికి బానిసలైపోతున్నారు. యువతలో మార్పు రావాలన్నా ఏ ప్రభుత్వాలు కూడా యువతకు ఉపాధి కల్పనలో విఫలమవుతున్నాయి. ఒక సీనియర్ నాయకుడిగా యువతకు ఏం యువకులు మార్పు రావాలంటే మీరు ఏం సూచన చేస్తారు?
యువతలో మార్పు రావాలంటే ఎడ్యుకేషన్ పర్పస్లో కొంచెం పై స్థాయిలో పోయేవరకు లక్షలాది లక్షలు అవుతున్నాయి. కొంత ఏమంటారు మన విద్య కొనే పరిస్థితిలో లేక మధ్యలో చదువు బంద్ చేయడం, ఒకరు చూసి ఒకరు ఈ పదో పరకు కూలినాలకు ఈ ఇక్కడ మా దగ్గర ఈ ఇసుక ట్రాక్టర్లని ఇక్కడ అదో ఇదో పండ్లకు పోయి వాటి వల్ల పెడదారి పడుతున్నమాట వాస్తవమే.
అంటే విద్య కొనే పరిస్థితికి వచ్చింది
వాళ్లకు విద్య అనేది పూర్తిగా ఉచిత విద్య అనేది బాగా చదివించే విధంగా చేయాలి. చేస్తే చదువు మీద అవగాహన కల్పించి ఈ చెడు వ్యసనాలకు పోకుండా కఠినమైన శిక్షలు వేయాలండి. బెస్ట్ నా ఉద్దేశం అయితే ఎవరైతే చెడు వ్యసనాలకు పోతారో దొరికినప్పుడు శిక్షలు గట్టిగా వేయాలి. దానికి ఈ ప్రభుత్వాలే సక్కంగా చేయక వాళ్ళే అసలు పెద్దవాళ్ళ దానికి సలహాలు సంపాదన కోసం చెడుదారిని పట్టిస్తారు తప్ప వేరేది కాదు.
సార్. ఈ ఇసుక అక్రమ రవాణా వల్ల కూడా చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ట్రాక్టర్లతో చాలా సమస్యలు ఉన్నాయని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్.
అది వాస్తవం. అక్రమ ఇసుక రవాణా అంటే ఇప్పుడు మైనింగ్ వారికి ఆధీనంలోకి పోయినది. దాని తర్వాత ఇప్పుడు ఈ ఆఫీసర్లు కొన్ని దిక్కులో చేస్తున్నమాట వాస్తవమే. ఇప్పుడు మా దగ్గర అయితే మొన్నటిదాకా బాగానే విచ్చలవిడి నడిచింది, కానీ ఇప్పుడు కాస్త కట్టడి అయినది, అంతగా అయితే లేదు మా దగ్గర అయితే.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎలక్షన్ ఏదైనా కూడా పరబాల పర్వం తెర మీదకి వస్తుంది. ప్రజలను, ఓటర్లను రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేసి ఓటును దండుకోవడం జరుగుతుంది. ఈ ప్రజాస్వామ్యంలో ఇలాంటి వ్యవస్థ రూపు మారాలంటే, వ్యవస్థలో మార్పు రావాలంటే ఓటర్లలో ప్రజల్లో చైతన్యం రావాలంటారా, పార్టీల్లో మార్పు రావాలంటారా?
ఫస్ట్ రాజకీయ నాయకులలో మార్పు రావాలండి. రాజకీయ నాయకులలో మార్పు రావాలి. తర్వాత ప్రజలలో రాజకీయ నాయకులు చూసే కదా ప్రజలు తయారయ్యారు. రాజకీయ నాయకులు చూసే ప్రజలు తయారయ్యారు. ప్రజలలో రాజకీయ నాయకుల మార్పు వచ్చి ఈ డబ్బు వ్యవస్థను మార్పు చేయాలి. ఫస్ట్ డబ్బు పంచడం మార్చాలి. దీని వల్ల ఇప్పుడు ఇలా 10 లక్షలు ఖర్చు పెట్టి రేపు 30 లక్షలు కోటి రూపాయలు సంపాదించుకుంటుండు రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు మార్పు రావాలి. ప్రజల్లో తర్వాత చైతన్యం వచ్చి ఈ డబ్బు తీసుకునే అలవాటు మారిపోవాలి. ఓటింగు స్వచ్ఛందంగా జరిగేటట్టు కావాలి.
సార్, ప్రధానమంత్రి
సార్, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు ముందు పోతున్నాం అంటుంది, దానివల్ల లాభాలు ఏంటి సార్?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ పోతూ ఉంటుంది. పార్టీ గుర్తుల మీద మాకైతే ఓట్లు పడతాయనే ఆలోచనతో వాళ్ళు పోతున్నట్టు అనిపిస్తున్నది. ఈ సర్పంచులకు పోయి ఉంటే అది పార్టీ గుర్తులు ఉండవు కదనండి. ఆ పార్టీ గుర్తులు ఉండవు కాబట్టి మా పార్టీ గెలిచిందా వాళ్ళు గెలిచిందా అని చెప్పుకుంటారు అనే వ్యక్తులను బట్టి ఓట్లు వేస్తారు. కాబట్టి ఈ పార్టీ గుర్తు మీద పోతే దానికోసమే కదా మరి నిన్న మొన్న రైతు బంద్ వేసింది. ఇంతకుముందు వేయకుండా ఆపి ఒకసారి ఎగ్గొట్టి మళ్ళీ నిన్న మొన్న వేసింది రైతు బంద్ వేసింది అందుకోసం.
సార్, ఈ గ్రామాలలో బాగా వీధి కుక్కలతోటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. దీనిపైన కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
వీధి కుక్కలన్నీ కంట్రోల్ చేయాలి. కానీ ఇక జంతు పరిరక్షణ కంట్రోల్ కొంతమంది దాని మీద లొల్లి చేస్తున్నారు. వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు సరే జంతువులను కాపాడుకోవాలా మాట వాస్తవమే, కానీ వాటి ద్వారా మనకు నష్టం జరుగుతున్నప్పుడు వాటిని కంట్రోల్ చేయకపోతే మరి ఏ విధంగా ఉంటుంది? మనకు నష్టం జరుగుతున్నది. ఉదాహరణకు అడవి పందులు ఉన్నాయండి, అడవిలో ఉన్నాయి, అటు కొట్టొద్దు అంటున్నారు. వచ్చి రైతుతో పంట నష్టాలు చేస్తున్నాయి. అటు ఏం చేయాలి మరి? కొట్టాలన్నా కొట్టొద్దా? మరి ఇది కూడా అదే పరిస్థితి కదా.
సార్, ఇప్పుడు అట్లనే ఉపాధి హామీని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని చెప్పేసి కొంతమంది రైతులు అంటున్న మాట ఉంది సార్, మా దృష్టికి వచ్చింది. ఇది చేస్తే ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు కేంద్రం నిర్ణయం తీసుకునే అవకాశాలు ఏమైనా ఉంటాయా
తీసుకోవాలన్న అభిప్రాయం కూడా అండి. రైతుకు అనుసంధానం చేయాలి. ఇది ఉపాధి హామీ అనేది కొంత పక్కదారి పడుతున్న మాట వాస్తవం. అట్లా కాకుండా రైతుకు అనుసంధానం చేస్తే రైతుకు ఉపయోగపడే పని చేయించుకుంటాడు, రైతు బాగుపడతాడు. అది చేయాలి, అది చేస్తే బాగుంటుంది.
సార్? రేపు రానున్న ఎన్నికల్లో మీరు అంటే దేనికి పోటీ చేయాలి?
ఎవరు? నేను సర్పంచ్గానే గతంలో 2 సార్లు వార్డు మెంబర్గా చేసినాం. సర్పంచ్గా పోయినసారి ఇండిపెండెంట్గా చేసినండి, ఎగనెస్ట్ పార్టీ మీద వ్యతిరేకతతోటి వేరే వేరే అక్కడ నేను ఓడిపోవడం జరిగినది. ఈసారి మళ్ళీ మాకు అవకాశం వస్తే మళ్ళీ సర్పంచ్ చేయాలని ఆలోచన.
మీకు అవకాశం వచ్చి సర్పంచ్గా గెలిస్తే మీ ప్రణాళిక ఏముండబోతుంది? మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసేందుకు మీ ప్రణాళిక ఉంది?
గ్రామాన్ని అభివృద్ధి చేస్తామండి. మాకు ప్రధాన సమస్య మాకు రోడ్ల సమస్య బాగా ఉన్నది.
అన్ని గుంతలమయమే.
పొలాల దగ్గరికి పోనీకి అన్ని డొంక, చిన్న చిన్న డొంకలు ఉన్నాయి. అవన్నీ సీసీ రోడ్లు వేయించుకోవడానికి ప్రతి వాడవాడల సీసీ రోడ్లు వేసుకొని ప్రజలకు రైతులకు ఉపయోగపడే విధంగా ఈ వృధా కాకుండా కరెక్ట్గా అందరినీ కూర్చోబెట్టి ప్రజలకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా చేసి వారి సలహా ప్రకారంగా గ్రామ అభివృద్ధికి చేసే విధంగా చేయాలని ఆలోచన అది.
సార్, లాస్ట్ రాష్ట్రంలో ఉప ఎన్నిక వస్తుందని కొంతమంది నాయకులు అంటున్న మాట సార్, అది ఎంతవరకు వాస్తవం అంటారు? వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
రాష్ట్రంలో ఉప ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీ హిల్స్ అయిపోయింది.
మొత్తం కూడా ఇంకా ఉన్నాయి కదా కోర్టు కేసులు.
అంటే మొన్న ఉన్నగా అనర్హత పిటిషన్ నడుస్తుంది కదా సార్, అంటే పార్టీ ఫిరాయింపు చేసిన
అది స్పీకర్ రాష్ట్ర హైకోర్టు నిర్ణయం తీసుకున్నది చెప్పినది స్పీకర్ గారికి. ఆ స్పీకర్ గారి నిర్ణయం ఏం తీసుకుంటున్నారో దాని ప్రకారంగా అది కాంగ్రెస్ వాళ్ళ చేతిలో ఉన్నది, ప్రజెంట్ గవర్నమెంట్ వాళ్ళది కాబట్టి వాళ్ళు స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారో దాని ప్రకారంగా వస్తుంది. దానికి
జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక జరగబోతుంది, దాంట్లో మీ ఎమ్మెల్యే గెలిచే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తాడు ఈసారి. అది ప్రజలు కోరుకుంటున్నటువంటిది. జూబ్లీ హిల్స్ ఒక మలుపు మా భారతీయ జనతా పార్టీకి ఒక మలుపు అయితే అవుతుంది. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ గెలిచి తీరుతుంది.
సార్, పంతంగి సైదులకు బీజేపీ పార్టీకి ఓటు వేయాలంటే మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తారు మీరు?
నేను నరేంద్ర మోడీ గారి తీసుకొస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళకు వివరిస్తూ ఆ కేంద్రం నిధులని తీసుకొచ్చి మనకు నేను సేవ చేస్తా, సేవకుడిగా ఉంటా, నేను ఒక పాలకుడిని కాదు సేవకుడిగా ఉంటా, సేవ చేస్తా గ్రామ అభివృద్ధి కోసం అని చెప్పి వాళ్ళని వేడుకుంటూ నేను ముందుకెళ్తా.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.